చాలా వరకు హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు vankayacurry తినడానికి భయపడతారండి. డాక్టర్ వద్దన్నారనో, కీళ్ళ నొప్పులు ఉన్నాయనో, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనో vankayacurryని చాలా వరకు దూరం పెడతారు. బట్ ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు అని నేను హ్యాపీగా చెప్పగలను. అది ఎలా అంటే vankayacurryని చేసుకునే విధానంలో ఉంటుంది, చేసుకునే పద్ధతిలో ఉంటుంది. ఎలాంటి వారు తినొచ్చు, ఎలా చేసుకోవాలి అనేది ఈరోజైతే వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. స్కిప్ చేసేయకుండా చూసేసేయండి. ఇక ప్రాసెస్లోకి వెళితే ముందుగా వంకాయలని క్లీన్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని వంకాయలని పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసుకోండి. అప్పుడు వంకాయలు అనేది బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ ప్రాసెస్, ఇక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు కొద్దిగా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలని వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు వంకాయలను అనేది ఉడికించుకోండి. చాలా వరకు ఏం చేస్తారంటే డాక్టర్స్ వంకాయలు తినకూడదన్నారు, లేదంటే నాకు పెయిన్స్ వస్తున్నాయి, కీళ్ళ నొప్పులు ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, వంకాయలు తింటున్నప్పుడు బాడీ పెయిన్స్ వస్తున్నాయి అంటున్నారు కదా. నేను ఈ కర్రీ చూపించే ప్రాసెస్ అనేది మీరు ఫాలో అవ్వండి, ఇలా చేసుకోండి, తప్పకుండా మీరే చెప్తారు పెయిన్స్ ఏం రాలేదు అని. ఏ కర్రీ అయినా తినొచ్చండి, బట్ మనం చేసుకునే పద్ధతిలో ఉంటుంది. వంకాయని ఫ్రై చేసుకొని తినడం వల్ల మంచిగున్న వారికే పెయిన్స్ వస్తాయి. అలాంటిది హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళకి రాకుండా ఎందుకుంటుంది? ఫ్రై చేసుకోకుండా గ్రేవీ పెట్టుకొని చేసి చూసి తినండి, అస్సలు 100% గ్యారంటీ ఇస్తాను, పెయిన్స్ అనేవి రావు. ఇలా వంకాయని 5 మినిట్స్ వరకు ఉడికించుకొని మెల్లిమెల్లిగా కలుపుకుంటూ ఉన్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అవ్వంగానే మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు మాత్రమే ఉడికించుకోండి. ఎక్కువగా ఉడికించుకోకండి, వంకాయ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి విరిగిపోతుంది. ఇలా నేను చూపిస్తున్నట్టుగా కారం ఉప్పుతో కూడా ఉడికించుకున్న తర్వాత నేను ఒక 4 టమాటోస్ తీసుకున్నాను.
టమాటోస్ అనేది వంకాయలో కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బెటర్ అండి. ఎలాంటి వారైనా తినొచ్చు అని చెప్పడానికి రీజన్ ఇదే. టమాటోస్ని పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని టమాటోస్తో పాటు ఒక 3 to 4 minutes వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కర్రీని అనేది కలుపుకోండి. అప్పుడు కర్రీ అనేది గిన్నెకి అడుగంటుకోకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీరు గ్రేవీ ఎంత తింటారో దాన్ని బట్టి వాటర్ అనేది తీసుకోండి. బట్ ఈ వంకాయ కర్రీకి నేను హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళ గురించి కూడా తినొచ్చు అని చెప్తున్నాను కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకుంటేనే బెటర్. ఎలాంటి ఫుడ్ తిన్నా అన్నీ తిన్నా ఏం కాదండి. నాకు షుగర్ ఉంది, లేదంటే బాడీ పెయిన్స్ ఉన్నాయి, డాక్టర్స్ తినొద్దన్నారు అని అంటే మరి వీటితో వచ్చే మినరల్స్ ఎలా వస్తాయి, విటమిన్స్ ఎలా వస్తాయి, వీటికి సంబంధించిన హెల్త్ ఎలాంటి ఫుడ్ తింటే వాటికి సంబంధించిన విటమిన్స్ అనేవి ఉంటాయి. మరి ఇలాంటి టోటల్గా బంద్ చేసినప్పుడు వీటి ద్వారా వచ్చేవి ఎలా ఉంటాయి మీరే ఆలోచించండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించేంత వరకు, వాటర్ అనేది మరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత ఓపెన్ చేసుకొని వాటర్ మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుల్ని వేసుకొని వాటితో పాటు ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే వంకాయ టమాటో కర్రీ అనేది రెడీ అండి. ఇలా చేసుకొని ఎవరైనా తినండి. 100% నేను గ్యారంటీ ఇస్తాను. ఎలాంటి బాడీ పెయిన్స్ రావు, షుగర్ పెరగదు, హెల్తీగా ఉంటారు. ఒక్కోసారి టోటల్గా అన్నీ బంద్ చేయడం కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. చపాతీస్లో తినొచ్చు, రైస్లో తినొచ్చు, గట్కలో తినొచ్చు. నా ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కర్రీ అయ్యాక మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటో కర్రీ అనేది రెడీ అండి. Thank you so much.